హాయ్ ఫ్రెండ్స్, బావున్నారా? ఈరోజు మనం ఒక భలే మంచి కథ విందామా?
ఆ విందాం, భలేగా ఉంటుంది.
ఎవరిదో తెలుసా? మన తెలివైన తెనాలి రామకృష్ణుడిది.
ఓ, తెనాలి రామకృష్ణుడా? ఆయన కథలంటే భలే సరదాగా ఉంటాయి కదా.
అవును, విజయనగరంలో రాజుగారు శ్రీకృష్ణదేవరాయలుంటారు కదా, ఆయన ఆస్థానంలో జరిగిన ఒక ఆ సరదా సంగతిది. విన్నామా మరి?
తప్పకుండా చెప్పండి, ఏమైందప్పుడు?
అంటే ఒకసారి ఏమైందంటే, రాజుగారికి చాలా చాలా దూరం నుంచి ఎవరో ఒక అద్భుతమైన పక్షిని పంపించారు బహుమతిగా.
అబ్బో, బహుమతినా? మరి ఎలా ఉంది ఆ పక్షి?
ఎంతందంగా ఉందో, రంగురంగుల రెక్కలతో మెరిసిపోతూ ఉంది. చూడగానే రాజుగారికి
తెగ నచ్చేసుంటుందవనా?
అవునవును, తెగ మురిసిపోయారు. వెంటనే దానికేం చేశారో తెలుసా?
ఏం చేశారు?
ఉమ్, చెప్పండి. ఒక బంగారు పంజరం, మంచి బంగారు పంజరం చేయించి అందులో పెట్టారు.
అలాగా, రాజుగారు దాన్ని ఎంతో ఇష్టంగా చూసుకుంటున్నారంట. కాని
ఆ అక్కడే అసలు కథ మొదలైంది.
ఒకరోజు రాజుగారు సభ పెట్టారట. అందర్నీ పిలిచారు. అంటే పండితులు, మంత్రులు, పెద్ద పెద్ద వ్యాపారులు అందరూ వచ్చారు.
అవును.
వచ్చాక ఆ పక్షిని అందరికీ చూపించి, చెప్పండి చూద్దాం అన్నారు.
ఏమని అడిగారు?
ఈ అందాల పక్షి విలువ ఎంత ఉంటుంది అని అడిగారు.
ఓహో, అప్పుడు మొదలైంది అసలు పోటీ.
అంతే, ఇంకేముంది, అందరూ ఒకరిని మించి ఒకరు దాని విలువ చెప్పడం మొదలుపెట్టారు.
ఆ లక్ష బంగారు నాణాలిస్తుంది మహారాజా అని ఒకరు.
ఇంకొకరేమో కాదు కాదు కోటి అన్నారట. రాజుగారిని మెప్పించాలి కదా, అందుకే తెగ పోటీపడ్డారు.
పాపం పక్షి. సరే, అందనూ చెప్పడం అయిపోయాక
అప్పుడు రాజుగారు మన తెనాలి రామకృష్ణుడి వైపు చూశారు.
ఆ రామకృష్ణుడు కూడా ఉన్నాడన్మాట సభలో.
ఉన్నాడు కదా. రాజుగారు, ఏం రామకృష్ణ, నువ్వేం చెప్తావ్? నీ ఉద్దేశంలో ఈ పక్షి విలువెంత అని అడిగారు.
ఉమ్, మరి రామకృష్ణుడేం చెప్పాడు? ఆయన కూడా లక్షలు కోట్లు అన్నాడా?
లేదు లేదు, రామకృష్ణుడు ఒక్క నిమిషం ఆ పక్షివైపు, ఆ పంజరం వైపు చూశాడు. కొంచెంసేపు, అంటే కొంచెం ఆలోచించి,
ఓహో, ఈయనింకా పెద్ద మొత్తమే చెప్తాడు అనుకునే లోపే టక్కున
ఏం జరిగింది టక్కున?
ఆ పంజరం తలుపుంది కదా, దాన్ని తెరిచేశారు.
అరే, తెరిచేశాడా? అయ్యో!
అంతే, ఆ పక్షికింకేం కావాలి, స్వేచ్ఛ దొరికింది కదా. రెక్కలు టపటపలాడిస్తూ
కిటికీలోంచి రివ్వున ఆకాశంలోకి ఎగిరిపోయి ఉంటుంది.
సరిగ్గా అదే జరిగింది. రివ్వున ఎగిరిపోయింది. సభలో అందరూ
నోళ్లు తెరిచి చూస్తూ ఉండిపోయి ఉంటారు. షాక్ అయ్యారు కదా.
భలే షాకయ్యారు. రాజుగారికైతే అబ్బో పట్టలేని కోపం వచ్చేసింది. కళ్ళు ఎర్రగా అయిపోయాయి.
అయ్యయ్యో!
రామకృష్ణ, నీకేమైనా మతిపోయిందా? ఎంత విలువైన పక్షి, దాన్నిలా వదిలేస్తావా అని గట్టిగా అరిచారు.
మిగతా వాళ్ళు కూడా ఊరుకోరు కదా, చూశారా ఎంత పనిచేశాడో అని గొడవ చేసుంటారు.
అవును, కాని రామకృష్ణుడు మాత్రం చాలా ప్రశాంతంగా ఉన్నాడు.
అలాగా, ఏం చేశాడు?
చేతులు జోడించి నిలబడ్డారు. మహారాజా, దయచేసి కోపం తెచ్చుకోకండి, ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి అన్నారు వినయంగా.
మ్మ్, ఏం చెప్పాడు?
ఈ పక్షి అసలైన విలువ, దాని నిజమైన అందం ఆ పంజరంలో బందీగా ఉండటంలో లేదు మహారాజా.
దాని స్వేచ్ఛలోనే ఉంది అన్నాడా?
అవును, సరిగ్గా అదే, దాని స్వేచ్ఛలోనే ఉంది అని వినయంగా చెప్పారు.
ఇంకా ఇలా కూడా అన్నారు. ఆలోచించండి మహారాజా, పక్షిపాట ఎప్పుడు బాగుంటుంది? చెట్టు కొమ్మ మీద కూర్చుని సంతోషంగా పాడుతున్నప్పుడు కదా.
నిజమే, దాని రంగురంగుల రెక్కలందం ఎప్పుడు ప్రకాశిస్తుంది? ఆ విశాలమైన ఆకాశంలో స్వేచ్ఛగా ఎగురుతున్నప్పుడు కదా.
ఆ పంజరంలో పెడితే అదొక ఆట వస్తువులా మారిపోతుంది. దాని సంతోషం పోతుంది, దాని ప్రాణం పోయినట్టే కదా.
స్వేచ్ఛకు మనం ఎప్పుడైనా వెల కట్టగలమా చెప్పండి అని చాలా నెమ్మదిగా వివరించారు.
హ్మ్. అప్పుడు రాజుగారికి అర్థమయ్యి ఉంటుంది.
అవును, రామకృష్ణుడు చెప్పిన మాటలు వింటుంటే రాజుగారి కోపం మెల్లగా తగ్గింది. ఆయన ఆలోచనలో పడ్డారు.
దాని డబ్బుతో కొనలేం, పంజరంలో బంధించలేం అని అనుకుని ఉంటారు.
కరెక్ట్. వెంటనే రాజుగారు సింహాసనం దిగి రామకృష్ణుడి దగ్గరికొచ్చి భుజం తట్టారు.
ఏమన్నారు?
రామకృష్ణ, నువ్వు ఈరోజు నా కళ్ళు తెరిపించావు, ఎంతో విలువైన విషయాన్ని నేర్పించావు అన్నారు.
ఆ కొన్నింటికి మనం వెలకట్టలేము, వాటి సహజమైన స్వేచ్ఛను మనం గౌరవించాలి అని మనస్ఫూర్తిగా మెచ్చుకున్నారట.
చూసారా ఫ్రెండ్స్, తెనాలి రామకృష్ణుడు ఎంత తెలివిగా రాజుగారికి స్వేచ్ఛ విలువను అర్థమయ్యేలా చేశాడో.
అవును, మాటలతో కాదు, పనితో చూపించాడు. భలే కదా!
ఈ కథ వల్ల మనకు తెలిసేదేంటంటే ఫ్రెండ్స్, స్వేచ్ఛ అనేది చాలా చాలా విలువైనది.
నిజమే, దాన్ని దేనితోనూ కొనలేం, అది అమూల్యమైనది.
మరి మీరు కూడా ఆలోచించండి ఫ్రెండ్స్.
హా, ఆలోచించండి. మీకు ఎప్పుడూ చాలా స్వేచ్ఛగా, హాయిగా, సంతోషంగా అనిపిస్తుంది.
ఆ సమయమే చాలా గొప్పది. సరే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో మంచి కథతో
తప్పకుండా కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.
Bye bye.